వెల్కమ్ టు జేపీ న్యూస్ తిరుపతి జిల్లా వెంకటగిరి పట్టణంలో బుధవారం ఉదయం మండల న్యాయ సేవాధికారి సంస్థ ఆధ్వర్యంలో మధ్యవర్తత్వం దేశం కోసం అవగాహన ర్యాలీ జరిగింది ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా వెంకటగిరి జూనియర్ సివిల్ జడ్జ్ విష్ణువర్మ పాల్గొన్నారు పట్టణం పురవీధులలో పోలీసులు సిబ్బంది న్యాయవాదులతో మీడియేటర్ ద్వారా కేసులు పరిష్కరించుకోండి అంటూ నినాదాలతో అవగాహన ర్యాలీ నిర్వహించారు అనంతరం జూనియర్ సివిల్ జడ్జ్ విష్ణువర్మ మీడియాతో మాట్లాడారు ఆంధ్రప్రదేశ్ హైకోర్టు ఆదేశాల మేరకు ఈ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుందని తెలియజేశారు నేటి నుండి తొంభై రోజుల పాటు మధ్యవర్తత్వం దేశం కోసం కార్యక్రమంతో ప్రజలకు అవగాహన కల్పిస్తూ ప్రచారం చేయాలని పిలుపునిచ్చారు న్యాయస్థానాల్లో ఎన్నో కేసులు పెండింగ్లో ఉన్న నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం మంచి అవకాశంతో మధ్యవర్తత్వం దేశం కోసం కార్యక్రమంతో ప్రజలు పాత కేసులను ఇరువురి వర్గాలతో పరిష్కరించే అవకాశం కల్పించడం జరిగిందన్నారు జిల్లాలో సుమారు మూడు నుండి నాలుగు లక్షల కేసులు పెండింగ్లో ఉన్నాయి ఈ కేసులు మీడియేటర్ ద్వారా మండల న్యాయాధికార సంస్థ ద్వారా ఉచితంగా కేసులు పరిష్కరించే మార్గం సులువు అవుతుందని తెలియజేశారు అనంతరం సిఐ ఏవి రమణ మాట్లాడుతూ గత పూర్వీకులు గ్రామాల్లో గ్రామ పెద్దల రచ్చబండ సమావేశం నిర్వహించి ఇరు వర్గాల సమస్యలు అప్పటికప్పుడే పరిష్కరించుకునే సందర్భాలు గుర్తొస్తున్నాయని పేర్కొన్నారు ఈ కార్యక్రమంలో వెంకటగిరి పోలీస్ శాఖ ఎస్ఐలు ఏడుకొండలు గోపి న్యాయవాదులు లక్కమనేని కోటేశ్వరరావు రాంప్రసాద్ రాజేష్ మండల న్యాయ సేవాధికార సంస్థ సభ్యులు ప్రముఖులు తదితరులు పాల్గొన్నారు ప్రజల గుండెల్లో నిలిచిపోయే నాయకుడు వెంకటగిరి అంకిత భావంతో పనిచేస్తున్న మా ప్రియమైన ఎమ్మెల్యే శ్రీ కురుగొండ రామకృష్ణ గారికి జన్మదిన శుభాకాంక్షలు మీరు ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుతుంది మీ న్యూస్

ఈ వన్ వీక్ మీడియేషన్ ప్రోగ్రామ్ సుప్రీంకోర్టు ఆదేశాల మేరకు ఈరోజు మనం జరుపుకుంటున్నాము ప్రస్తుత కాలంలో కోర్టుల పైన చాలా ఒత్తిడి పెరిగిపోతుంది మీకు అందరికీ తెలుసు కాబట్టి కేసులు ఒక ఒక చిన్న విషయానికి నాలుగు కేసులు వీళ్ళు ఒక రెండు కేసులు వాళ్ళకి నాలుగు కేసులు అట్లా పెట్టుకోవడం కేసులు పెరిగిపోవడం లో కేసెస్ చాలా వరకు పోయి జడ్జెస్ పైన ఒత్తిడి పెరుగుతూ ఉంది ఇది చిన్న కోర్టులోనే కాదు సుప్రీంకోర్టులో కూడా చూశారంటే ఆల్మోస్ట్ ఇప్పుడు ప్రస్తుతానికి ఒక ముప్పై మూడు జడ్జిలు ఉన్నారు అక్కడ పెండింగ్ తీసుకునే ల్యాక్స్లో ఉంది సో ముప్పై మూడు ఒక ఒకరి కేసులని పరిష్కరించాలంటే దాదాపు కనీసం ఒక పది సంవత్సరాలు అవుతుంది ఆ విధంగా సుప్రీంకోర్టులోనే అది ఆ పరిస్థితిలో ఉన్నప్పుడు చిన్న చిన్న కోర్టులలో డిస్టిక్ కోర్టులలో చూశారంటే కేసెస్ లాస్టెస్లో ఉంది మన నెల్లూరు డిస్టిక్లో చూసుకున్నారంటే కేసెస్ ఆల్మోస్ట్ కనీసం రెండు లక్షలు మూడు లక్షలు కేసులు ఉంది కానీ జడ్జెస్ సంఖ్య చూస్తే చాలా తక్కువగా ఉంది కాబట్టి సుప్రీంకోర్టు ఇవన్నీ మరింగ్లో తీసుకొని ఈ మీడియేషన్ ప్రోగ్రామ్ అనేదాన్ని అడ్వకేట్ని కానీ లోకల్ లోకల్ జడ్జెస్ కానీ అందరినీ కూడా ట్రైనింగ్ ఇచ్చి మీడియేషన్లో కేసెస్ని మీడియేషన్ ద్వారా పరిష్కరించుకునేదానికి ఒక ప్రోగ్రామ్ని స్టార్ట్ చేశారు దాన్ని మనం కొనియాలు ఇప్పుడు దీంతో చూసారంటే ట్రైనింగ్ మీడియేటర్స్ని అడ్వకేట్ జడ్జెసే కాదు అడ్వకేట్స్ని కూడా తయారు చేసి ప్రత్యేక ఒక కేంద్రాన్ని ఏర్పాటు చేయడం జరిగింది ఆ కేంద్రంలో ఎల్లప్పుడూ ఈ మీడియేటర్స్ ఉంటారు ఈ సమస్య లిటిగన్స్ ఎప్పుడైనా వాళ్ళు ఆ కోర్టులో ఒక పెటిషన్ ఇచ్చి లేదా కోర్టే కూడా సొంతంగా ఆ కేసెస్ని మీడియేస్ రెఫర్ చేయొచ్చు మీడియేట్ మీడియేటర్ వాళ్ళతో మాట్లాడతారు వా అక్కడ చెప్పబడిన ఇద్దరు రెండు రెండు పక్షాల్లో వాళ్ళు చెప్పిన మీడియా చెప్పిన ఏ విషయం కానీ సీక్రెట్గా పెట్టుకోబడుతుంది అది దాన్ని కోర్టులో కేసు గడిపేటప్పుడు దాని లిస్టులో తీసుకురారు అది ఎల్లప్పుడూ కూడా సీక్రెట్గానే నిలిచిపోతుంది కేసు పరిష్కరించారా లేదన్న విషయం మాత్రమే ఒకవేళ పరిష్కరించి ఇద్దరు పార్టీలు ఒక అగ్రిమెంట్కి వచ్చారంటే వాటిని మాత్రం రాసుకొని కోర్టుకి పంపించడం జరుగుతుంది కేసు కోర్టులో తొందరగా పరిష్కారం చేయబడుతుంది కాబట్టి అందరూ కూడా ఈ మార్గాన్ని ఎంచుకొని మీడియేషన్లో ప్రతి ఒక్కరూ ముందుకు వచ్చి మీడియేషన్ తీసుకెళ్ళి వాళ్ళ కేసెస్ని పరిష్కరించుకొని అందరూ లబ్ధి పొందాలని కోరుకుంటున్నారు థ్యాంక్ యూ ఈ మధ్యవర్తిత్వం ఈ ర్యాలీకి అధ్యక్షత వహిస్తున్నటువంటి స్థానిక జడ్జి గారికి అలాగే లాయర్లందరికీ అలాగే ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి ఎస్ఐసు అలాగే మా సిబ్బంది పోలీస్ సిబ్బందికి అలాగే మీడియా మిత్రులందరికీ కూడా ప్రత్యేకంగా మా పోలీస్ శాఖ తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాము ముఖ్యంగా ఈ మీడియేషన్ అనేది ఇప్పుడు కొత్తగా వచ్చింది కాదు ఇది పురాతన కాలంలో రత్స అనే ఒక గ్రామంలో ప్రతి గ్రామంలో రత్స అనేటువంటి ఒక ఒక వేదిక ఉండేది ప్రతి చిన్న విషయాలకు కూడా ఏ రకమైనటువంటి విషయాలకు కూడా పోలీస్ స్టేషన్కి కోర్టు దాకా వెళ్ళేవాళ్ళు కాదు అప్పట్లో వాళ్ళందరికీ కూడా ఆ రచ్చబండలో ఆ గ్రామ పెద్దలు నలుగురు ఆడ కూర్చొని ఇరువైపులా ఉన్నటువంటి వారిని ఆ సమస్యని తెలుసుకొని ఆ సమస్యని అక్కడికక్కడే పరిష్కారం చేసేవాళ్ళు అదే రచ్చబండ కార్యక్రమం అనమాట చర్చా వేదిక అక్కడ పరిష్కారం అనేది జరుగుతూ ఉండేది అంటే కోర్టుల్లో జరిగేటువంటి పరిష్కారాలన్నీ కూడా రచ్చబండ ఏరియాలో జరుగుతూ అనమాట అప్పుడు చాలా ప్రశాంతంగా ఉండేది కేసులు అదేవిధి నమోదయ్యేవి కాదు కోర్టులో కూడా చాలా తక్కువగా ఉండే కేసులు కానీ రాను రాను జనం పెరిగిపోయినారు అలాగే వాళ్ళల్లో వివాదాలు కూడా పెరిగిపోయినాయి స్వార్థం పెరిగిపోయింది విజాలు ఎక్కువైపోయినాయి పక్క నుంచి అదే గ్రామంలో అదే కమ్యూనిటీలో పక్కన వాడు వీళ్ళిద్దరి మధ్యలో చిచ్చు పెడితే ఆ రకమైనటువంటి చూసి ఆనందించేటువంటి మనస్తత్వం పెరిగిపోయింది అందువల్ల అది అర్థం చేసుకొని వాళ్ళకి చిన్నగా ఏదో ఒకటి వాళ్ళ మధ్య రేకెత్తిస్తే ఆ అన్నదమ్ములు సొంతం అన్నదమ్ములు సొంతం చెల్లెళ్ళు సొంత మామ అల్లుళ్ళు అట్లా భార్య భర్తలు వీళ్ళ మధ్యలో వివాదాలు పెరిగి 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 అవి వచ్చి పరిష్కారం చేసుకోని విధంగా బాగా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితుల్లో పోలీస్ స్టేషన్ దాకా రావటం పోలీస్ స్టేషన్ నుంచి మేము కోర్టుకి సబ్మిట్ చేయటం ఈ అవకాశాన్ని ప్రతి ఒక్క పబ్లిక్కు ఉపయోగించుకోవాలి ఇటుకెంట్ పబ్లిక్కు ఎందుకంటే క్షణిక ఆవేశాలకు పోయి ఆస్తులు పోగొట్టుకొని పెద్ద కోటీశ్వర్ల స్థాయిలో ఉన్నవాళ్ళు అడగ తినే స్థాయికి వచ్చింది కేవలం ఈ కేసుల వల్లే మనం చాలా చూసాం ఇవన్నీ అనుభవంగా తీసుకొని ఎటువంటి ఆవేశాలకి పోకుండా ఆల్రెడీ కోర్టులో కేసుల్లో క్రిమినల్ కానీ ఆరు సివిల్ కేసులు కానీ కాంపౌండబుల్ అఫెన్సెస్ ఏమున్నా సరే దాన్ని ఒకే రోజున రాజీ మార్గం ద్వారా కేసులు తీపిచ్చుకొని ప్రశాంతంగా ఉండేదానికి మార్గం ఏర్పడింది దీన్ని లిటికెంట్ పబ్లిక్ అందరూ కూడా ఉపయోగించుకోవాలని మీ అందరి సమక్షంలో మీ ప్రెస్ వారు కూడా దాన్ని అడ్డో చేసి ఈ రోజు చేసినటువంటి ఈ కార్యక్రమాన్ని మీ ద్వారా లిటికెంట్ పబ్లిక్ అందరికీ తెలియజేయాలని కోరుతున్నాము అదేవిధంగా ఇక కేసులు పెట్టేదానికి కూడా పోలీస్ స్టేషన్కి పోయే ముందు అక్కడ ఉన్నటువంటి గ్రామ పెద్దలతో చర్చించి మధ్యవర్తలు చే మధ్యవర్తం చేయించుకొని అసలు ఎఫ్ఐఆర్లే రిజిస్టర్ అవ్వకుండా కోర్టులో కేసులే వేయకుండా ఉండేదానికి కూడా ఇప్పుడు మంచి అవకాశాన్ని కల్పించారు ఈ కేసులు ఉన్నటివి తీర్పించుకోవడం కేసులు కాకుండా ఉండడానికి కూడా పెద్ద మనుషులు మధ్యత్వ మధ్యవర్తిత్వం చేసుకోవడం మంచి కార్యక్రమం అని చెప్పి ఉన్నత న్యాయస్థానం వారి పిలుపునిస్తే ఆ న్యాయస్థానం వారు ఇచ్చిన పిలుపు మేరకు మా జడ్జి గారి ఆధ్వర్యంలో ఈరోజు బ్రహ్మాండంగా ఈ కార్యక్రమాన్ని జరిపాము ఈ కార్యక్రమాన్ని చూసిన ప్రతి ఒక్కరూ మీ మీడియా వాళ్ళు పబ్లిక్ అందరికీ ఈ విషయాన్ని తెలియజేసి వాళ్ళ వాళ్ళ మనుగడ కోసం వాళ్ళ